ద్విచక్ర వాహనం ఢీకొని గుర్తు తెలియని వ్యక్తి మృతి చెందిన ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. సోమవారం రాత్రి ఏడు గంటల సమయంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుని ఒక వ్యక్తి మరణించాడు. వివరాల మేరకు కడప జిల్లా కలసపాడు మండలానికి చెందిన ద్విచక్ర వాహనదారుడు కొమరోలు నుండి సొంత ఊరికి బయలుదేరగా మార్గం మధ్యలో రాష్ట్ర ప్రధాన రహదారిలో బ్రాహ్మణపల్లె సమీపంలో గుర్తు తెలియని వ్యక్తి రోడ్డుకు అడ్డుగా రావడంతో చీకట్లో ద్విచక్ర వాహనం ఆ వ్యక్తిని ఢీకొట్టింది. ఈ ఘటనలో పాదాచారుడు అక్కడికక్కడే మరణించాడు. ద్విచక్ర వాహనదారుడికి తీవ్ర గాయాలయ్యాయి. మృతి చెందిన పాదాచారుడికి దాదాపు అరవై ఐదు సంవత్సరాల పైనే ఉండవచ్చని తెలుస్తుంది. మృతుడి గురించి వివరాలు లభ్యం కాలేదు. మృతుడు యాచకుడిని కొంతమంది జనాలు తెలిపారు. ప్రమాదం జరిగిన విషయం తెలుసుకుని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు నాయక్ సిబ్బందితో అక్కడికి చేరుకుని ప్రమాదం జరిగిన తీరును పరిశీలించి యువకుడిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ప్రమాదంలో గాయపడ్డ ద్విచక్ర వాహనదారుడికి గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.